Hi friends, welcome to my channel. నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు అయితే ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే Day vlog అండి. వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్టార్టింగ్లోనే గిన్నెలు చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఇవన్నీ కొన్ని యూజ్ చేయనివన్నీ ఒక వన్ టూ మంత్స్కి అలా క్లీన్ చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటాయి, ఎక్కువ రోజులు వస్తాయి, పాడవకుండా ఉంటాయని ఖాళీగా ఉన్నప్పుడైతే క్లీన్ చేస్తాను. ఇవన్నీ అయితే అలా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. వాటర్ మొత్తం పోయిన తర్వాత అన్నీ సర్దుకోవచ్చు అని చెప్పి అయితే అన్నీ అలా పెట్టాను. ఇంట్లో కొన్ని వర్క్స్ ఉంటే అవి కంప్లీట్ చేసుకొని కొంచెం ఈ ఆఫ్టర్నూన్ టైంలో అయితే బయటికి వెళ్ళాము. ఎందుకు ఏంటి అనుకుంటున్నారా? కొంచెం పని ఉంది, దానికోసం అని చెప్పి అయితే బయటికి వెళ్ళాము. రిటర్న్లో వచ్చేటప్పుడు ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాకాలం అంటేనే మనకు చెట్లు గుర్తొస్తాయి. అలానే నర్సరీకి వెళ్ళి చెట్లు తీసుకొద్దామని అనుకున్నాము. అందుకోసమని ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయ్యాము, వెళ్తూ ఉన్నాము. వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. చూడగానే ఒకవేళ మీకు నచ్చేది ఉంటే ఒక లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. మీరు నా వీడియోస్ లైక్ చేసి ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలనిపిస్తుంది. అందుకని మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఆ లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్, మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. కొన్ని గ్లాస్ జార్స్, కొన్ని చెట్లు అయితే తీసుకొని ఇంటికైతే వచ్చాము. చెట్లు ఏమేమి తీసుకున్నానంటే నూరు వారాల చెట్టు, రోజ్ ఫ్లవర్, మందార చెట్టు అయితే తీసుకున్నాను. మేము దీన్ని నూరు వారాల చెట్టు అయితే అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవి గ్లాస్ జార్స్ చట్నీ కోసం అయితే తీసుకున్నాను. పచ్చళ్ళు పెట్టడానికి ప్లాస్టిక్ వాటిలో పెడితే పచ్చడి ఖరాబ్ అవుతుందని చెప్పి అయితే వాటి కోసం గ్లాస్ బాక్సెస్ అయితే తీసుకున్నాను. వస్తుంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కూడా తీసుకొని అయితే వచ్చాము. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
పో.